Hi friends, welcome to my channel THE SUNIL KUMAR VLOGS. Friends, ఈరోజు అయితే మేమైతే మా వరిమడి అయితే కోస్తున్నాము. చూడండి, వెనకల చూశారు కదా మిషను. ఇదిగోండి, మీకైతే జూమ్ చేసి చూపెడతాను మిషను. ఇదిగోండి, మేము చేను గుత్తకు తీసుకునే చేనుకి అయితే ఈరోజు అయితే మా చేనుకి అయితే మిషన్ అయితే కోయడానికి అయితే వచ్చింది. సో ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్, మా చేనుకి కోసినది. Okay friends.
Awal. Maduleti.
నాకు పంపించినావే? అవే.
ఆ?
నాకు పంపించినావే?
ఆ?
ఆ?
ఎవడా నోషం? నువ్వంటే ఇన్నేండు.
ఈయనే ఉంటాడు. ఏం లేదు.
ఈ రైతుల కష్టం వద్దురా నాయనా. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Okay friends, bye. Thanks for watching.
Ready. Fight.